ముళ్ళు ఏళ్ళలోకి దిగింది, కనబడుతుందా? ఏళ్ళు లోపలికి దిగిపోయింది ముళ్ళు. ఇప్పుడు దీన్ని బయటికి తీయాల. Ready, one two three.
Hello bro, నమస్తే. ఇక్కడ ఉన్న పొడవల్ని చూడంగానే మీకు అర్థమై ఉంటది మనం ఎక్కడున్నామో. చాలా మంది మనం చేపలు పట్టే కృష్ణా రివర్ లొకేషన్ కూడా అడుగుతారు. సూర్యాపేట డిస్టిక్ చింతలపాలెం మండలం వెల్లటూరు గ్రామంలో ఉన్నాం. ఇక ఇదే కృష్ణా రివర్ లోనే మనం చేపలు పట్టింది. ఈ ఊరోళ్ళంతా ఇక ఇక్కడున్న పడవలతోనే చేపలు పడతారు. ఇదే కృష్ణా రివర్ ని నమ్ముకొని కొన్ని ఏళ్ల నుంచి బ్రతుకుతారు. పడవల్లో వెళ్ళి వలలేసి చేపలు పట్టుకొని అమ్మడమే వీళ్ళు చేసే వృత్తి. ఇక ఈ నదిని నమ్ముకొని మనమే కాదు, ఇలాంటి వాళ్ళు చాలా మంది బతుకుతారు. మొత్తానికి ఈ కృష్ణా రివర్ అందరికి తల్లి లాంటిది అనుకోరాదు. ఇక్కడ చేపలు పట్టుకునేటోళ్ళకి ఐదేళ్లు నోట్లో పోతున్నాయి అంటే ఈ నదే కారణం. మనం కూడా ఇక ఈ నదిని నమ్ముకొని ఇంత దూరం వస్తున్నాం. ఈ రోజు ఖమ్మం నుంచి ఇంత దూరం నేను ఒక్కనే చేపలు పట్టడానికి వచ్చిన. మనకి చేపలు పట్టుడు ఎంత ఇష్టం అయితే ఇంత దూరం రావాలి చెప్పండి. పొద్దున ఇంటికా నుంచి నాలుగింటికి బయలుదేరిన ఇక్కడికి వచ్చే లోపల ఆరైంది. బాబా ఈడ కనపడుతున్న పడవలు ఇప్పుడు దాకా నేను ఒక్కసారి కూడా ఎక్కలే. అసలు ఎక్కి నీళ్ళలోకి పోయి ఆ ఫీల్ ఎట్లుంటుందో చూడాలని ఉంది. త్వరలోనే మనం ఆ పడవని ఒక లాంగ్ డ్రైవ్ అడుక్కొని పోదాం. బాబాయ్ మీరు కూడా ఒకసారి కృష్ణానదిని చూడండి. ఆకాశం నీళ్లు రెండు కలిసినట్టే ఉంది. ఇక ఇక్కడ రెండు పడవలు వేసుకొని చేపలకి పోతున్నట్టున్నారు. వీళ్ళందరూ చేపలకి ఎప్పుడైనా గానీ పొద్దు పొద్దున్నే పోతారు. పొద్దున పూట వలెత్తారు, సాయంత్రం పూట వెళ్ళి తీస్తారు అనుకుంటున్నా. బాబాయ్ మనం కృష్ణా రివర్ ని చూసే కొద్దీ చూడాలనిపిస్తూనే ఉంటది. ఇక్కడ కనపడుతున్న వ్యూ కృష్ణానది అందాలు అట్లుంటే మరే అందరూ వీకెండ్ ఇక్కడికి వచ్చి మంచిగా ఎంజాయ్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు చేపలు పట్టాలి కాబట్టి లొకేషన్ దగ్గరికి అయితే పోదాం. ఇక్కడ నుంచి మనం చేపలు పట్టబోయే లొకేషన్ కొంచెం దూరంలోనే ఉంటది. మీరు ఈ లొకేషన్ కి రావాలంటే నడిచేది ఏముండదు, బండి డైరెక్ట్ నీళ్ళ దగ్గరికి పోతది. మనమైతే ఇప్పుడు లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాం. బండినైతే చెట్టు కింద పార్క్ చేసిన. ఎప్పటికైనా కృష్ణానదిలో ఒక పెద్ద చేప కొట్టాలా, ఆ చేపని పోరగాడు ఎత్తుకునేట్టు నేను ఎత్తుకొని మీకు చూపియాలా, ఇదే నా టార్గెట్. ఇప్పుడు కనపడుతున్న చెట్ల బ్యాక్ సైడే మనం చేపలు పట్టబోయేది. ఈడ దాకా అంతా బానే ఉంది కానీ ఇప్పుడు ఆ కనపడే ఫెన్సింగ్ పైకి దూకాలా. బాబాయ్ మీరు కూడా నా వీడియో చూసి ఈడ చేపలు పట్టడానికి వస్తే ఈడ కనపడుతున్న ఫెన్సింగ్ పైకి దూకాలా, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. మనలాగా వయసులో ఉంటే దూకొచ్చులు కానీ కొంచెం ముసలోళ్ళు వస్తే చూసుకొని రండి. ఫెన్సింగ్ అసలు గట్టిగా ఉందా లేదా అని చూసుకుంటానా బాబాయ్, పర్లేదు నాలాగుంటే ఈజీగా దూకొచ్చు. మనం ఇక ఈ లొకేషన్ లో ఇంత ముందు ఒకసారి చేపలు పట్టినాం. ఆ వీడియో మీరు కూడా కొంతమంది చూసే ఉంటారు. మళ్ళీ అదే లొకేషన్ లో ఇంకొకసారి చేపలు పడదామని వచ్చినాం.
ఓకే, మనం అయితే ఇక ఇప్పుడు మనం మొన్న పట్టిన ప్లేస్లోనే చేపలు పట్టబోతున్నాం. ఫస్ట్ తౌడేసి చెరవ చేద్దాం. మనం పిండి కలుపుకునే గ్యాప్లో ఏమన్నా చేప అటు ఇటు ఉంటే వచ్చి అక్కడ తింటూ ఉంటుంది. సరే మరి, ఓకే రైట్.
బాబాయ్ మీరు చేపలు పట్టే దగ్గర ఎప్పుడైనా గానీ నీళ్లు ఆగున్నాయి అనుకో, పొడి తౌడేసినా గానీ ఏం పర్లేదు. అదే నీళ్లు ఆగిలేకోకుండా కొంచెం ఫ్లోటింగ్ ఉందనుకో, తౌడు కొంచెం తడిపేయాలా. వేసిన తౌడు వేసిన కాడే ఉంటది, ఎక్కడికి పోదు. అదే ఫ్లోటింగ్ ఉన్న చోట నువ్వు తడపకుండా తౌడేసినావు అనుకో, నువ్వు వేసిన తౌడు వేసినట్టే నీళ్ళల్లో కొట్టుకోబోతూనే ఉంటది. రైట్, మనం తౌడేసిన అయితే అయిపోయింది. చేపలు మనం వేసిన తౌడు దగ్గరికి చేరాలంటే ఒక అర్ధ గంట టైం అయినా ఇయ్యాలా. ఇక మీ అందరికీ తెలుసు మనం వాడే ఫిషింగ్ రాడ్లు రెయిన్బో టెన్ ఫీట్.
బాబాయ్ ఇక మనకి ఏం చేపలు పడతాయి ఏందనేది మీరు కూడా చూస్తూనే ఉండండి. చూస్తూ చూస్తూ ఒక లైక్ అయితే కొట్టండి. రైట్, ఇక మనం గాలం అయితే నీళ్ళలో వేద్దాం, ఏం చేప పడుతుందో చూద్దాం. బాబాయ్ మనకి ఫస్ట్ ఫస్టే గండ చేప పడ్డది. నేను ఇంత పెద్ద గండ చేపను చూడు ఇదే ఫస్ట్ టైం. చూడ్డానికి సేమ్ రవ్వ చేప ఉన్నట్టే ఉంది.
బాబా ఇప్పుడు ఏం జరిగిందో మీరు చూసిర్రా? పైన చెట్లు ఉండడం వల్ల జట్కా కొట్టినప్పుడల్లా ముళ్ళు పోయి చెట్టు గిరుకుతుంది. అట్లా చెట్టు గిరక్కోకుండా జట్కా కొట్టంగానే గాలాన్ని వెనక్కి లాగిన ముళ్ళు చేపకి మిస్ అయింది, నా ఏలుకు దిగింది. అంత పెద్ద ముళ్ళు నా ఏలుకు దిగేసరికల్లా నాకైతే పిచ్చలు డప్పులు కొడుతున్నాయి. ఎట్లా దిగింది ఏందనేది మీకు కూడా చూపిస్తా.
ముళ్ళు ఏళ్ళలో దిగింది. ఇప్పుడు దీన్ని బయటికి తీయాలి. ఎట్లా తీయాలా? కనబడుతుందా? ఏళ్ళు లోపలికి దిగిపోయింది ముళ్ళు. ఇప్పుడు దీన్ని బయటికి తీయాలా. ఇంత పెద్ద ముళ్ళు దిగితే రావడం కష్టమే నాకు తెలిసి. నాకు తెలిసి రావడం కష్టమే.
ముళ్ళు కొంచెం మనకి గట్టిగా దిగినట్టుంది. నాకు తెలిసి దిగిన ముళ్ళు రివర్స్ వచ్చే ఛాన్సే లేదు. నొప్పి మాత్రం భయంకరంగా పుడుతుంది. నా పక్కన కూడా ఎవ్వలేడు ధైర్యం చెప్పడానికి. దీన్ని ఎట్లా తీస్తాం ఏందనేది మీకు కూడా చూపిస్తా, మొత్తం చూడండి.
ఆహాహాహా. బా బా మామూలు మంట పుట్టట్లే. గిలిపోయింది చర్మం, లోపలికి దిగిపోయింది. దీన్ని తీయాలంటే బ్లేడ్ కావాలి మనకి. ఈ టైంలో బ్లేడ్ ఏడ దొరుకుతుంది? నేను కూడా తీసుకురాలే. బ్లేడ్ తెస్తే కొంచెం ఏలు జర కట్ చేసి తీయచ్చు. ఎందుకంటే దాని రివర్స్ ఉంటే చిన్న ముళ్ళు ఉంటుంది, అది బయటికి రానియదు. ఎప్పుడు చేపలకే కాదు మనకు కూడా దిగుతూనే ఉంటాయి. కానీ కొంచెం పెద్ద ముళ్ళు దిగింది అంతే. చిన్న ముళ్ళు అయితే ఎప్పుడో పీకేసేదాన్ని. బా అబ్బా మామూలు నొప్పి పుట్టట్లే.
నేను ఒక వీడియోలో చూసా, ఇట్లా ఇట్లా తాడు పెట్టి ఒక తాడు ముళ్ళు మధ్యలోకి పోనీ, అలా ఇట్లా సింగిల్ తాడు ఈ ముళ్ళు మధ్యలోకి పోనిచ్చి ఇట్లా రెండు ఇట్లా పట్టుకోవాలా, ముళ్ళు స్ట్రైట్ పెట్టాలా. చూద్దాం ఇది వస్తుందో రాదో. ఇట్లా పట్టుకొని ఒకేసారి గట్టిగా లాగాల, సప్పని లాగేయాల. చూద్దాం వస్తుందా రాదా అనేది నాకు కూడా తెలియదు. నేను ఒక వీడియోలలో చూసా. ముళ్ళు స్ట్రైట్గా పట్టుకోవాలా. ట్రై చేసి చూద్దాం. బా రెడీ, వన్ టూ. నాకు ధైర్యం సరిపోవట్లేదు. ఇట్లా లాగితే వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది. ఏమన్నా చిన్న తోలు ఉడుతుందేమోలే కానీ ఇట్లా లాగితే అయితే వచ్చేస్తుంది. మరి ఇప్పుడు నాకైతే ధైర్యం వస్తుంది సరిపోవట్లే. Ready, one two three. అబ్బా అబ్బో
బాబాయ్ నేను నా వల్ల అయినంత వరకు అయితే మాక్సిమం ట్రై చేసా. ఇక ఏల్ని ముట్టుకుంటేనే మస్తు నొప్పి పుడుతుంది. చిన్నగా చేయి వణుకుడు కూడా స్టార్ట్ అవుతుంది. మనం ఇంకా ముళ్ళు మీద రిస్క్ తీసుకోవడం మంచిది కాదు. ఇక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీపించుకుందాం. ఇంత చిన్న ఊర్లో అసలు హాస్పిటల్ ఎక్కడుంది ఏందనేది నాకు కూడా తెలియదు. మనకి దిగిన ముళ్ళుని ఎట్లా తీస్తారు ఏందనేది మీకు కూడా మొత్తం చూపిస్తా. చలో మనమైతే హాస్పిటల్కి వెళ్దాం.
నా వల్ల కాదు ఇక, నేను ట్రై చేయాల్సినంత అయితే ట్రై చేసా. నాకు మ్యాక్సిమం కొద్ది గట్టి గుంజితే వచ్చేది అనుకుంటా. నేను కొంచెం చిన్న గుంజ అటు ఇటు కాకుండా ఇరికింది ఇది. సరే మనం హాస్పిటల్కి వెళ్ళొద్దాం, ఈ సామాన్లు ఈడే వదిలేద్దాం. ఫస్ట్ మన మన చేయి ముఖ్యం. ఓకే, బండి కాడికి అయితే వచ్చినాం. మీకు ఒకసారి క్లారిటీగా చూపిస్తా, ఇందాక కనపడ్డదో కనపడలేదో. ఇదిగో కనపడ్డదా? ఇప్పుడు దీన్ని తీసేటోడు ఆడుండో ఏమో మరి ఈ ఊర్లో, నాకు కూడా తెలియదు. పోయి దీన్ని తీపిచ్చుకొని వచ్చి మళ్ళా చేపలు పడదాం. కింగ్ సైజ్ రికార్డ్ సైజ్ కొట్టేదాకా ఇది వదిలేదే లేదు, తగ్గేదేలే.
మనం ప్రెసెంట్ ఇప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి అయితే వచ్చినాం. ఫస్ట్ వేరే హాస్పిటల్ పోయినాం కానీ మనకి దిగిన ముళ్ళు చూసి పాపం డాక్టర్ భయపడ్డట్టుండు, నేను తీయనని చెప్పిండు. అందుకనే ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం. చూద్దాం వీళ్ళు ఎట్లా తీస్తారు ఏందనేది మీకు కూడా చూపిస్తా చూడండి.
చూద్దాం, మీకు కూడా చూపిస్తా ఎట్లా తీస్తారో.
ఏం తిన్నారు? టిఫిన్ చేసిరా?
అవునా?
టిఫిన్ చేసి
టిఫిన్ చేశాను, ఇడ్లీ తిన్నా.
బాబాయ్ మన కోసమే ఆడ ఇంజక్షన్ ఎక్కిస్తారు చూడండి. ఇప్పుడు ఆ ఇంజక్షన్ ని మనకి దిగిన ముళ్ళు దగ్గర ఏలుకు దింపుతారు. బాబాయ్ మనకి ముళ్ళు దిగిన బాధ కంటే ఆ ఇంజక్షన్లు ఎత్తారనే బాధ ఎక్కువ ఉంది.
అసలు నాకు ఇది దిగిన నొప్పి కంటే నాకు ఆ ఇంజక్షన్నే నాకు సచ్చభయం.
ఏం కాదు.
ఏలికేనా? ఓ
అవునవును, వద్దులే వద్దులే బాబాయ్, వద్దులే బాబాయ్.
ఓ నాకు ముళ్ళు కంటే
ఆ, ఆ,
ఓహోహోహో ఇప్పుడే ఇంజక్షన్.
ఆ, అవును
ఏలు స్పర్శ లేదు.
అవునవును, కన్ఫర్మ్ చేసుకోక.
విజయవాడ డాక్టర్ గారు.
టీటీ వేసారండి? టీటీ అని వేసింది
ఇప్పుడు టీటీ కాదు చేసేది, ఇది అయిపోయిన తర్వాత టీటీ.
మత్తుదా?
టీటీ కను పెయిన్. దీని జోలికి ఎందుకు పోయినా నువ్వు?
అది అసలు అన్న ఫస్ట్ ఏమైందంటే మంచిగా పైపే పైనే దిగింది. మీ దగ్గరికి అప్పుడు వస్తే అయిపోయేది. నేనేం చేసినా కొన్ని యూట్యూబ్లలో స్టంట్స్ ఉంటాయిలే, ఇట్లా తీస్తే వస్తాయి అట్లా తీస్తే వస్తాయని ట్రై చేసిన, అది ఇంకా అడ్డం తిరిగింది. అంతే, అప్పుడప్పుడు అయితేనే ఉంటాయి.
నొప్పుందా?
అబ్బా కొద్ది కట్ చేయరాదండి. ఫస్ట్ పైనే ఉంది మంచిగా, నేనే అనవసరంగా తాడు పెట్టి లాగి ఇంకా లోపలికి పంపించింది దాన్ని. అబ్బో.
బెండ్ అయింది ఇది, బెండ్ అయిందిగా.
బండి కదా ఉండడమే అట్లా.
లేదు, రౌండ్ అప్ ఉండాలి.
అబ్బా,
టాలెంట్ బెండ్ అయింది లోపల.
ఇది కొంచెం పెద్ద ముళ్ళుగా
ఏమైంది?
గాల ముళ్ళు దిగింది.
నరానికి కూడా తగులుతుంది ఒకసారి ఏలుగా.
ఆహా,
ఏడు వంట పట్టింది.
పెద్ద పెద్ద ముళ్ళు దిగింది. ఉంచండి దాంతో ఇప్పుడు నేను చేపలు పట్టాలా. ఆహాహా. మొత్తానికైతే తీసిండ్రు సార్. ఇక్కడ పెట్టారు చూడు ఎంత పెద్ద ముళ్ళు. కానీ కొంచెం ఇబ్బంది అయింది బాగా. ఇంకా అది మంచిగా అది కొంచెం ముదురు దాంట్లో దిగింది. అదే ఎక్కడైనా దిగితే మస్తు ఇబ్బంది అయ్యేది.
అవును, అసలు అందరికీ ఈడ దిగుతాయి.
కాళ్ళకి
ఏదే వాళ్ళు పట్టే వాళ్ళకి
ఇది అసలు దిగకపోయేదండి. నేనే వెనక పైన చెట్టు ఉందని ఊగా చెట్టు చిక్కుతుందని వెనక్కి లాగిన, రివర్స్ వచ్చి నాకే తగిలింది. ఇంకొంతమంది అయితే ఉచ్చబోసుకుంటారు దిగింది చూసి ఎమ్మటే, ఆడే కళ్ళు తిరిగి పడతారు.
అసలు
నాకు అలవాటు అయ్యి ఒకసారి ఏమైందంటే మేము చేపలు పడుతున్నాం. చేపలు పడుతుంటే బండి మీద నుంచి ఒకడు గాలాలు పట్టుకొని వస్తాడు, ముళ్ళులేమో కర్ర చివర కట్టిండు. ఒకడు నడుచుకుంటూ వస్తుంటే వాడికి కనపడలేదు, ఛాతీకి దిగిందండి.
పట్టింది.
ఛాతీ కాడ గొంతు కింద దిగింది. సేమ్ ముళ్ళు, ఇదే ముళ్ళు. అబ్బా వామ్మో. అయిపోయిందండి.
ఇప్పుడు ఇంజక్షన్ ఇంకా రెండు ఉన్నాయంట. నాకు ఇంత పెద్ద ముళ్ళు దిగినా నేను అంత బాధపడలే బాధపడలేదు అసలు, క్యాజువల్గా తీసుకున్నా. ఇప్పుడు ఆ ఇంజక్షన్ అంటేనే నాకు పిచ్చలు డప్పులు కొడుతున్నాయి. ఇప్పుడు ఇంజక్షన్ చేయించుకోవాలా వద్దా? తర్వాతకైతే నొప్పి నొప్పి ఉంటుంది అంటాడు. మళ్ళీ నొప్పి వస్తే మళ్ళీ మనం ఇప్పుడు చేపలకు పోవాలి, ఇటు నుంచి ఇటే, ఇంటికి పోయేది కాదు, చేపలకు పోవాలా. సరే చేయించుకుందాం. రెండు పిర్రలకి రెండు ఇంజక్షన్లు కూడా వేసిర్రు, టీటీలు. ఒకటి పెయింది, ఒకటి టీటీ వేసిర్రు. మామూలు నొప్పి పుట్టట్లే, ఈ ముళ్ళు కంటే ఆ పిర్రలు ఎక్కువ నొప్పి పుడుతున్నాయి. Sir thank you, thank you sir.
బాబాయ్ చూసిర్రుగా ఎంత కష్టపడి తీసిర్రు. పాపం సారు కూడా మస్తు సేపు కష్టపడ్డాడు. నాకు ధైర్యం చెప్పుకుంటా ఆయన కూడా ధైర్యంగా తీసిండు. సార్కు ఒక thank you చెప్పి మన లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాం. మనకి దిగిన ముళ్ళుతోనే మనం మళ్ళీ గాలాన్ని కట్టి చేపలు పడదాం. ఇవాళ నేను ఒక్కనే చేపలు రావడం వల్ల మస్తు ఇబ్బంది పడ్డా. లైఫ్ లో ఇలాంటి ఆలోచించుకుంటూ ఉంటే ముందుకెళ్ళడం కష్టం. జరిగిందాన్ని ఎంత తొందరగా మర్చిపోతే అంత మంచిది. బాబాయ్ మనకి ఏం చేపలు పడితే ఏందనేది లేట్ చేయకుండా మీకు చూపిస్తా, మీరు కూడా చూడండి.
చెయ్యి నొత్తుంది, దాన్ని ఏమో తీయడం రావట్లేదు.
బాబాయ్ మనకి చెయ్యి నొప్పున్నా గానీ మీకోసం కొన్ని చేపలు పట్టినా ఈ చేపలు కూడా పడతా ఉంటే పట్టబుద్ధి అయితేనే ఉంటది, ఇల్లే గుర్తురాదు. ఇక అవి పడతానే గానీ పట్టుకుంటా కూర్చుంటే ఈడే పడుకోవాల్సి వస్తది. అందుకనే మిగిలిన తవుడు పిండి మొత్తం నేను పట్టే కాడే ఎత్తన్నా. అట్లా మనకి మిగిలిన తవుడు పిండి వేయడం వల్ల చేపలు తినుకుంటా ఇక్కడే అలవాటు అవుతాయి. మనకి ఎన్ని చేపలు పడ్డాయి ఏంది కథ అనేది మీకు కూడా చూపిస్తా.
రెండైతే మంచి పెద్దగా ఉన్నాయి. మినిమం ఈ సైజు ఉండాలి, మంచి పెద్దగా ఉన్నాయి. మనకి మొత్తం ఐదు పడ్డాయి. అమ్మా ఈ రెండు కొంచెం పెద్దగా ఉన్నాయి, ఈ రెండు కొంచెం చిన్నగా సేమ్ సైజు ఇక అన్నీ. ఇది ఓకే.
బాబా నేను ఈ వీడియో కోసం ఒక్కనే వచ్చి మస్తు కష్టపడ్డా. మీరు కొంచెం పెద్ద మనసు చేసుకొని వీడియోని ముందుకు పంపిస్తే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకోసం ఎన్నో పెడుతూనే ఉంటా. ఇక మన వీడియో నచ్చితే లైక్ చిన్న కొట్టండి, గంటను గట్టి గుద్దండి. రైట్ మళ్ళా.